Karimnagar runners సైక్లిస్టుల అసోసియేషన్ ఆధ్వర్యంలో మొదటి 2 ఎడిషన్లు దిగ్విజయంగా పూర్తి కావడంతో మూడవ ఎడిషన్ను అక్టోబర్ 12 ఆదివారం ఉదయం అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించడంతో యువతలో క్రేజ్ పెరిగి కొత్త ఉత్సాహాన్ని రేకెత్తించింది. కేఆర్సీఆర్ ప్రెసిడెంటు ఐవీవై విద్యా సంస్థల అధినేత అయిన పసల మహేష్ మాట్లాడుతూ కరీంనగర్ ప్రజల కోసం, నగరవాసుల ఆరోగ్యం దృష్ట్యా డ్రగ్స్ రహిత సమాజం కోసం కృషి చేయాలని కోరారు. ఉరుకుల పరుగుల జీవితంలో శరీరానికి అలసట లేకుండా పోయి నగరవాసులు ఒత్తిడితో కూడిన జీవనం కొనసాగిస్తున్నారని, నగరవాసులకు అలాంటి అలవాట్లు మార్చే ఉద్దేశంతో మారథాన్ను డ్రగ్స్ రహిత సమాజం కోసం నిర్వహిస్తున్నామన్నారు. ఇక రన్నింగ్ చేయలేని వారు జాగింగ్ చేయవచ్చని, జాగింగ్ చేయలేని వారు వాకింగ్ కూడా చేసి దీని ద్వారా నిత్య జీవితంలో మనకు ఎదురయ్యే అనారోగ్య సమస్యలను తగ్గించి మానసిక స్థితి మెరుగుపడుతుందని, బాడీ ఫిట్నెస్గా ఉండటానికి దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి జిల్లా collector Sriharsha Koya, chief guest Vemula Srinivas పరుగుల ఉత్సవ జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఐవీ హై పాఠశాల విద్యార్థులు, సిద్ధార్థ పాఠశాలల చైర్మన్ దాసరి శ్రీపాల్ రెడ్డి గారు, తేజస్సు టిఫిన్స్ అకాడమీ విద్యార్థులు, లారెల్ పాఠశాల విద్యార్థులు, కోటా పబ్లిక్ స్కూల్ విద్యార్థులు, ఆల్ఫర్స్ పాఠశాలల విద్యార్థులు, ఎస్ఆర్ఆర్ కాలేజీ విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం సభ్యులు శాల్వలతో సత్కరించి మెమోంటోలు అందజేశారు.